పప్పు వండావా ఇవాళ?
పప్పు టమాటా
చిన్నబాబు వెళ్ళిపోతున్నాడు ఇవాళ స్కూల్కి.
వెళ్ళిపోతున్నాడు. ఆడికే చిరాకు వచ్చింది. ఎన్ని రోజులు ఉండాలి నేను ఇంటికి దగ్గర, స్కూల్కి వెళ్ళొద్దా అంటున్నాడు.
తగ్గిపోయింది మొత్తం అయితే? బాగానే ఉందా? ట్యాబ్లెట్లు వేసుకో. క్యారేజ్ పెట్టేసావా? తర్వాత ఇస్తావా?
చెప్పేసి
తింటున్నావు? ఏం తింటున్నావు?
చక్రాలు
అయ్యేంటి పొద్దున్నే పరగడుపున చక్రాలు, జంతికలు, మురుగులు తింటున్నావు?
ఏమో తినాలన్న క్రేవింగ్స్ వచ్చింది.
క్రేవింగ్స్ వస్తే టిఫిన్ చేసిన తర్వాత తినొచ్చు కదా. పన్నెండు ఆ టైంలో తింటే సరిపోయేదిగా. ఏంటిది మాడిపోయిన మసాలా ఉప్మా?
అది అడుగు మార్చుకుంటే బాగుండిద్ది.
అలా ఇష్టమా నీకు టేస్ట్? ఏం కూర వండావు?
పప్పు టమాటా. ఇదిగో బోటీ పచ్చడి. ఇది బోటీ గోంగూర.
గోటి గోంగూరలో చికెన్ ముక్కేసావే.
నువ్వు వేసి ఉంటావు నాకు తెలిసి.
నేను పక్కన తీసా మొన్న మిగిలిపోతే కొంచెం.
బోటీ గోంగూర, ఇదేమో రొయ్య, పచ్చి రొయ్యలు గోంగూర.
పచ్చి రొయ్యలు గోంగూర, పచ్చి రొయ్యలు గోంగూర వేసుకుని అయితే
వేసుకో.
ఇది పక్కకు పెట్టావుగా, ఆయిల్ ఏమో ఇటు వెళ్ళిపోయి పచ్చడి ఏమో ఇటు వచ్చింది సైడ్కి. అలా రావడం వల్ల పచ్చడి ఆరిపోయింది.
గోంగూర కాంబినేషన్ ఉన్న ఏ పచ్చడైనా సరే చాలా బాగుందని మంచి రివ్యూస్ వస్తున్నాయి.
అవును, నేను అందుకనే ఇది కొంచెం పక్కన ఉంచమ్మా
గోంగూర అనేది ఒక ఎమోషన్.
అని చెప్పి ఉంచుకున్నాను అనమాట.
పప్పులో ఏమన్నా పాలకూర కానీ చుక్కకూర, మెంతికూర ఇలాంటివి ఏమన్నా వేసి వండాల్సింది. ఉట్టి పప్పు ఎప్పుడు వండమాకు. ఆకుకూరలు మామూలుగా ఎలాగో తింటలేదు పిల్లలు. ఇలా ఆకుకూర ఏదన్నా పప్పు వండినప్పుడు దాంట్లో వేసి ఒక యాభై రూపాయలు తెచ్చి
చాలా.
చాలు. యాభై రూపాయలకి ఏమి ఇవ్వట్లే, యాభై కట్టలు, ఐదు కట్టలు ఆరు కట్టలు ఇస్తాడు అంతే.
పది రూపాయలకి ఒక కట్టంట.
ఇంతవరకు పది రూపాయలు అలాగో ఇప్పుడు యాభై రూపాయలు కూడా అలాగే ఆకుకూరలు కొనాలంటే మినిమం యాభై రూపాయలు కొనుక్కోవాలి. ఇంతవరకు పది రూపాయలు కొనుక్కునేవారు, పదికి నాలుగు కట్టలు ఇచ్చేవాడు. ఇప్పుడు యాభైకి ఐదు కట్టలు ఇస్తాడు.
నన్నెందుకు తింటున్నావు? అన్నం అన్నం పెట్టే కదా తిను.
విషయం చెప్తున్నాను, రేట్లు మారాయి, మనం కూడా మారాలి. అన్నం ఏంటమ్మా ముద్ద చేసావు? ముద్దపప్పు చేసావు నేను.
పప్పులాగా మెత్తగా వెళ్ళిపోవాలని. ఆ కుక్కర్ ఏమవుతుందంటే ఉడికితే ఉడుకుతుంది, లేకపోతే బియ్యంగా ఉంటుంది.
ఏ కుక్కరు? వేరే కుక్కర్లో పెట్టపోయావా? బోటి గోంగూర పచ్చడి అయితే, బోటి గోంగూర అంటున్నా సారీ, పచ్చి రొయ్యలు గోంగూర పచ్చడి అండి ఇది. అసలు అయితే ఇది టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. మొన్న ఒకరోజు తిన్నాను నేను, చేసిన రోజు ఎక్సలెంట్గా ఉంది, అదిరిపోయింది. గోంగూర కాంబినేషన్ అయితే చాలా ఇష్టం నాకు కూడా అందరిలాగా. అందుకని అయితే ఇది కొంచెం పక్కన పెట్టుకున్నాను తర్వాత తిందామని. సరే వాళ్ళ పప్పు వండింది కదా, ఒక ముద్ద కలుపుకొని తిందామని అయితే వేసుకున్నాను అనమాట. దీని రుచి అయితే అద్భుతంగా ఉంది. వా తాజ్ అదిరిపోయింది. గోంగూర వేస్తే అదేంటో అది ఒక ఎఫెక్షన్, ఎమోషన్, ఒక అనురాగం, ఆప్యాయత అన్నట్టు ఆ ఫీలే వేరనమాట.
తర్వాత మోషన్స్.
ఈ రొయ్యల ఫ్లేవర్ కూడా పులుపుతనం అనేది బట్టి తింటుంటే మంచి ఫీల్ వచ్చింది. బాగుంది. గోంగూర గురించి అంటే ఇంకా చెప్పవసరం లేదండి. గోంగూర బోటి కానీ గోంగూర పచ్చి రొయ్యలు కానీ మామూలుగా ఉండవు. నాకు కూర అయినా సరే ఇష్టమే. గోంగూర బోటి, గోంగూర పచ్చి రొయ్యలు. పచ్చి రొయ్యలు విడిగా కూడా నేను కూర అయితే ఇష్టపడిన తిన్ననమాట. గోంగూర వేసి వండాల్సింది ఇంట్లో కూడా కంపల్సరీ ఎప్పుడైనా పచ్చి రొయ్యలు వండితే. గోంగూర అంటే నాకు అంత ఇష్టం. మటన్ గోంగూర కానీ చికెన్ గోంగూర అయినా విడిగా గోంగూర అయితే తిన్నా. మళ్ళీ రొయ్య నవ్వులు తింటే భలే ఉందమ్మా.
హ్మ్.
మామూలుగా కూరలో రొయ్య అయితే మెత్తగా ఉండిద్ది కదా, అలా ఒకసారి నవిలి తినేస్తాం. ఇది ఆయిల్లో ఫ్రై అయ్యి ఈ గోంగూర మిక్స్ అయ్యి ఆ ఫ్లేవర్ అంతా పట్టి గట్టిగా ఉండిద్ది కదా, చక్కగా నవిలి నవిలి తింటే భలే టేస్ట్గా ఉంది, అదిరిపోయింది.
What next?
ఎంత పచ్చడి వేసుకొని తిన్నా చాలు. పచ్చడి అంటే పచ్చడి పచ్చడిలాగానే తినాలి, కూరలాగా అంత అయితే తినలేం కదా.
నువ్వు తినలేవు, అందరూ తింటారు ఇష్టపడిన వాళ్ళు.
తింటే తినొచ్చు కానీ మామూలుగా ఇంత అన్నానికి ఇంత పచ్చడి తింటారు కానీ అంతేం వేసుకోలేరుగా పచ్చడి. కొంచెం ఘాటుగా ఉండిద్ది కదా కారం అది. అలాగే ఈ రొయ్యలు కూడా ఎక్కువ పచ్చళ్ళు అయితే కూర తిన్నట్టు తినవసరం లేదనమాట. నాలుగు రొయ్యలు తిన్నా చాలు, అంత రుచిగా అయితే ఉంది.
ఇది వేసుకోవా?
ఏది అది నంచుకుంటా పప్పు వేసుకొని. బొట్టి గోంగూర మనం తిన్నా కదా, పప్పులో కొంచెం ఇదేంటిది
ఏమో నువ్వే పెట్టావు.
చికెన్ ముక్క. సర్లే, ఇది కూడా బోటీలో చికెన్ గోంగూర చేయలేదు కదా, బోటీలో వేస్తే రెండు ముక్కలు మంచి బోటీ ఫ్లేవర్ అది లాక్కొని మంచి టేస్ట్ అయితే వస్తాయని చెప్పి నేను బోటీలో వేసా ఈ రెండు ముక్కలు.
బాగుంది. మొన్న రైతు బజార్ నుంచి ఇడ్లీ తెచ్చారు కదా, ఆ రోజు ఇడ్లీలో ఏం చేశానంటే చికెన్ పచ్చడి వేసుకుందాం నంచుకుందామని. నేను అన్నంలోకే అనుకున్నాను కానీ ఇడ్లీలో కూడా పచ్చడి అద్దరిపోయింది, సూపర్ అసలు.
హ్మ్.
ఆ చట్నీ ఇంకా తినలా, ఈ పచ్చడి కొంచెం వేసుకున్నా మామూలుగా కారప్పొడి వేయలేదు కదా మనోడని చెప్పి, ఇంకా ఈ పచ్చడి గ్రేవీతో నంచుకొని తినేసా ఇడ్లీ కూడా, అంత బాగుంది,
అవును. హ్మ్. అవును. బావుంటది. ఇడ్లీలోకి గానీ, దోసల్లోకి గానీ, చపాతీలోకి కూడా చాలా బావుంటది. పప్పు బావుందా?
ఎక్సలెంట్గా ఉంది.
చికెన్ ముక్క తిను.
ఒక్క ముక్క వేసుకుంటే చాలు నంచుకొని తినేది.
చికెన్ పీస్ కూడా చాలా స్మూత్గానే మనం కొరికితే చాలా స్మూత్గానే వచ్చిందండి అది. ఓకే ఫ్రెండ్స్,
మెత్తగా కూడా ఉంది, ఊరింది కదా.
ఓకే అండి, ఇంక ఇప్పటికైతే భోంచేసేస్తాము.